Good morning friends. ఈరోజు తెలుగు సినీ పరిశ్రమలో దర్శకేంద్రుడిగా వెలుగొందుతున్న శ్రీ రాఘవేంద్రరావు గారి ఎనభై మూడవ జన్మదినోత్సవం. వారికి మా మా భీమవరం మార్నింగ్ కాఫీ క్లబ్ తరపున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మా కన్వీనర్ బొండా రాంబాబు గారికి దర్శకేంద్రుడితో పదిహేను సంవత్సరాల సు సుదీర్ఘమైన పరిచయం ఉంది. మరి ఈ పరిచయ కాలంలో ఎన్నో మైలురాళ్ళను అధిగమించి ఈరోజు వారి పరిచయం ఒక కుటుంబ సభ్యుల్లాగా మెలిగే స్థాయికి వెళ్ళిందని చెప్పడానికి గర్విస్తున్నాను. మరి అదే పరిచయంతో మా మార్నింగ్ కాఫీ క్లబ్ డైరెక్టరీని రిలీజ్ చేస్తున్నామని మా కన్వీనర్ రాంబాబు గారు వారికి తెలియజేసిన వెంటనే వారు ముందు మాటగా మంచి ఆశీర్వచనాలు పంపించి మరి దాని యొక్క ఆవిష్కరణ కూడా వారు వస్తానని హామీ ఇవ్వటం జరిగింది. కానీ అనుకోని పరిస్థితుల్లో వాతావరణం అనుకూలించగా వారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరగలేదు. కానీ తదుపరి వారికి వారి ఆఫీసులో సదరు డైరెక్టరీని అందజేయడం జరిగింది. ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పరిచయాలు కలుగు చేసుకుంటూ మరి ముందుకు వెళ్తున్న మా రాంబాబు గారికి, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారికి మా మార్నింగ్ కాఫీ క్లబ్ తరపున మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ, దానికి సంబంధించి ఈరోజు మా వేదిక వద్ద రాంబాబు గారు సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
Club members అందరికీ శుభోదయం. ఈ రోజున మన మార్నింగ్ కాఫీ క్లబ్కి బ్లెస్సింగ్ ఇచ్చిన, మన డైరెక్టరీలో మన సభ్యులందరినీ ఉద్దేశించి బ్లెస్సింగ్ ఇచ్చిన ప్రముఖులు దర్శకేంద్రులు శ్రీ కె రాఘవేంద్ర గారిది ఈ రోజున ఎనభై మూడవ పుట్టినరోజు సందర్భంగా వారికి మన మార్నింగ్ కాఫీ క్లబ్ తరఫున వారికి శుభాకాంక్షలు అందజేస్తున్నాం. Happy birthday sir. మీరు నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలగాలని మా క్లబ్ సభ్యులు అందరి తరఫున మేము ఆ భగవంతుని వేడుకుంటున్నాం.
Happy birthday.
Happy birthday
Happy birthday.
పోలే, పోలే, పోలే.
ఒకసారి అండి, ఒకసారి వారి గురించి నాకు తెలిసిందే నాలుగు మొక్కలు రాసి మన అందరికీ పంపాను. సార్, మీకు కూడా పంపాను. మీరు కూడా స్వీకరించి మమ్మల్ని అందరినీ, మా కాఫీ క్లబ్ సభ్యులందరినీ ఆశీర్వదించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
సినిమాలో పాట ఏర్పాటు.
రాఘవేంద్ర గారు ఎనభై మూడు సంవత్సరాలు, వారి సినీ ఫీల్డ్లోకి వచ్చి యాభై సంవత్సరాలు. వారి తొలి చిత్రం డైరెక్టర్ డైరెక్టర్గా వచ్చింది అది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో బాబు చిత్రం ద్వారా దర్శకుడిగా సినీ ఫీల్డ్కి పరిచయం అయ్యారు. వారికి నాకు సుమారు పదిహేను సంవత్సరాల నుంచి స్నేహపూర్వకమైన సంబంధం. వారితో ఇలాగే స్నేహం కొనసాగాలని, వారు ఎప్పుడు మా కాఫీ క్లబ్కి ఎలవేళలా ఆశీస్సులు ఇస్తూ ఉండాలని కోరుకుంటూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
Happy birthday.
Happy birthday.
Happy birthday. Happy birthday to Raghavendra garu.
ఎనభై మూడు.
ఏంటి మళ్ళీ
ఇది కూడా
ఇప్పుడు
బాబు నీకు సపరేట్ రా.
రాంబాబు మార్చు, యూనిపిక్ కావాలంటే
ఇలా పట్టుకో బా, సరిగ్గా పట్టుకో.
పట్టుకో పట్టుకో, ఇలా పట్టుకో. ఇప్పుడు పిఆర్కే గారు మాట్లాడతారు.
కిందకి దిగి మాట్లాడండి దయచేసి.
జై శ్రీరామ్ అండి. మన సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. జై శ్రీరామ్ అండి. ముందుగా మన సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఎనభై మూడవ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రాఘవేంద్రరావు గారికి నా తరపున, మనందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఆయన సినీ పరిశ్రమలో ఒక నిలువెత్తు వ్యక్తి అనడంలో ఎటువంటి సందేహం లేదు. వారు అందుకనే ఆయన తెలుగు సినీ చరిత్రలో దర్శకేంద్రుడయ్యారు. వారు సినిమాల్లో ప్రత్యేకత ఏంటంటే ఒక పువ్వును చూపించాలన్నా, ఒక కాయలను చూపించాలన్నా ఆయనకు ఆయనే సాటి. ఆయన దర్శకత్వంలో నటించినటువంటి చాలా మంది హీరోలు, హీరోయిన్లు ఉన్నత స్థానాలకి వెళ్ళారంటంలో అతిశయోక్తి కాదు. అందువలన మరి ఒకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రామకృష్ణ.
నాకు కూడా అవకాశం బాగుంది. దా.
ఈరోజు దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారి పుట్టినరోజు జరుపుకుంటాం మన కాఫీ క్లబ్ వేదిక మీద జరగడం మన అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఆయన దర్శకత్వం మొదలుపెట్టినప్పుడు మేము అప్పుడే పుట్టాం, చిన్నపిల్లలు. ఈ రోజుకి కూడా ఆయన ఇన్ని సంవత్సరాల నుంచి తెలుగు సినీ పరిశ్రమలో మగటం లేని మహారాజులాగా ఈ రోజుకి ఇంకా మంచి మంచి సినిమాలు రావటం, ఆయన ద్వారా ఎంతో మంది సినీ కళాకారులు పరిచయం అవ్వటం, వాళ్ళందరూ మంచి మంచి పొజిషన్లో ఉండటం, అదంతా కూడా రాఘవేంద్రరావు గారి కృషి, ఆయన ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన ప్రసాదం అది అని అనుకోవాలి మనం. రాఘవేంద్రరావు గారు అంటేనే మొత్తం సినీ పరిశ్రమలో అందరూ గౌరవిస్తారు. చాలా కాలం ఆయన మాట్లాడేవారు కాదు, అసలు సినిమాలు చేసి చూపించేవారు కానీ అసలు మాట్లాడేవారు కాదు. ఈ మధ్యనే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను నేను మాట్లాడటం మొదలు పెట్టారు. అలా మాట్లాడిన తర్వాతే ఆయన చెప్పిన విశేషాలు, ఆయన ప్రతి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు వింటూ ఉంటే చాలా సంతోషంగా ఆనందంగా అనిపిస్తుంది. ఇలాగే ఆయన మరిన్ని పుట్టినరోజులు సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ మీ చవ్వా సుబ్బారావు, భీమవరం.
ఈ రోజున ప్రముఖ దర్శకులు రాఘవేంద్ర వారిది ఎనభై మూడవ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా మా మార్నింగ్ కాఫీ క్లబ్ తరపున శుభాకాంక్షలు. ఆయన దర్శకత్వం సూపరు, చెప్పలేము. మంచి మంచి చిత్రాలు జ్యోతి, అడవి రాముడు, భక్తిరసం చిత్రం అన్నమయ్య, ఈ మూడు చిత్రాలు చరిత్రలో నిలబడిపోతాయి. అటువంటి చిత్రాలు నిర్మించి దర్శకత్వం వహించారు. ఆయన ఎంతో మందికి దర్శకులు కొత్త కొత్త అవకాశం ఇచ్చారు నటీమణులకి. ఆయన ఆయురారోగ్యంతో ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటూ మార్నింగ్ కాఫీ క్లబ్ తరపున శుభాకాంక్షలు.
ప్రము- ప్రముఖ దర్శకులు శ్రీ కె రాఘవేంద్రరావు గారి పుట్టిన సందర్భంగా ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు మా అభిమాన నటుడు శ్రీ శోభన్ బాబు గారి చిత్రం బాబుతో ఆయన సినీ సినీ జీవితం ప్రారంభమై ఎన్నో చిత్రాలు తీశారు. మా శోభన్ బాబు గారి దేవత, మోసగాడు, ఇక ఇత్యాది చిత్రాలు దర్శకత్వం. అలాగే భక్తిరస చిత్రాలు కూడా చేశారు. వారికి మా ఈ సందర్భంగా అఖిల భారత శోభన్ బాబు సేవా సమితి మరియు మార్నింగ్ కాఫీ క్లబ్ తరఫున వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భట్టిప్రోలు శ్రీనివాసరావు, భీమవరం.
ఆ, ఈ రోజున మనం మార్నింగ్ కాఫీ క్లబ్ వాళ్ళు అందరూ కూడా కలిసి రాఘవేంద్ర గారి ఎనభై మూడవ పుట్టినరోజు సందర్భంగా కలిసామండి. సక్సెస్ అంటే రాఘవేంద్రరావు, రాఘవేంద్రరావు అంటే సక్సెస్ అనే బాగా రుజువు చేసిన వ్యక్తి మన రాఘవేంద్ర గారు. ఇటు సినీ రంగంలో కానీ అటు టీవీ ఛానల్స్ లో కానీ ఆయన సీరియల్స్ కానీ అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినవే ఎక్కువగా ఉన్నాయండి. అది ఆ ఈ రోజున ఆయన పుట్టినరోజు మన వేదిక మీద జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్ల పడ్డాదమ్మో, ఎన్నెలు చిరల్లో పూలే ఎండి గిన్నెల ఏనమ్మో, కొంగు దాటి అందాలన్నీ కోలాటాలే వేస్తుంటే, ఓరయ్యో రావయ్యో ఆగడాల పిల్లోడా నా సోగాడా, నీగడంత నీదే లేరా బుల్లోడా.